రాఘవ మందారాన్ని హాస్పిటల్కి తీసుకుని రావడంతో ఇక డాక్టర్ ట్రీట్మెంట్ చేస్తూ మందారంలో చాలా ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుందని, తను త్వరలోనే కోలుకుంటుందని చెప్పడంతో ఇక దీపక్, విజయాంబిక ఎంతగానో టెన్షన్ పడుతూ ఉంటారు. ఇప్పుడు ఈ మందారం కనుక కోలుకుంటే నా గురించి నిజం చెప్పేస్తుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ నా నిజ స్వరూపాన్ని అది బయట పెట్టకూడదు అని చెప్పి దీపక్ దాన్ని హాస్పిటల్లోనే లేపేయాలి మమ్మీ అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో విజయాంబిక అవునరా, ఎట్టి పరిస్థితుల్లోనూ అది నోరు తెరవకూడదు, పైగా ఆ రాజుగాడు కూడా ఇక్కడే ఉన్నాడు, వాడు చూడకముందే దీన్ని పైకి పంపించాలని చెప్పి విజయాంబిక అంటూ ఉంటుంది. మరోపక్క బంటికి ఇంకా స్పృహ రాకపోవడంతో రాజు ఎంతగానో ఏడుస్తూ ఉంటాడు. దేవుడా, దయచేసి నా కొడుకుని బతికించు, వాడికి ఏమీ కాకుండా చూడు, ప్రమాదం నుంచి వాడిని బయటపడేయని చెప్పి రాజు దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటాడు. కొద్దిసేపటికి బంటి స్పృహలోకి వస్తాడు. బంటి స్పృహలోకి రాగానే రాజు బంటి బంటి అని చెప్పి తనని పిలుస్తూ ఇప్పుడు ఎలా ఉంది నాన్న అని చెప్పి అంటూ ఉంటే నొప్పిగా ఉంది నాన్న అని చెప్పి బంటి ఏడుస్తూ ఉంటాడు. ఇక రాజు కళ్ళలో నుండి కూడా నీళ్ళు వస్తూ ఉంటాయి. అసలు నువ్వు రోడ్డు మీదకు ఎందుకు వచ్చావురా, జాగ్రత్తగా ఉండాలి కదా, ఈ దెబ్బ ఎలా తగిలింది అని చెప్పి రాజు అడుగుతూ ఉంటాడు. దాంతో బంటి, నేను రోడ్డు మీదకు రాలేదు నాన్న, ఎవరో కొంతమంది నన్ను కిడ్నాప్ చేయబోయారు అని చెప్పి బంటి అనగానే రాజు ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి, నిన్ను కిడ్నాప్ చేయబోయారా అని చెప్పి రాజు అంటూ ఉంటే, అవును నాన్న, నేను నా ఫ్రెండ్తో కలిసి లంచ్ చేస్తున్నాను, నా ఫ్రెండ్ హ్యాండ్ వాష్ చేసుకోవడానికి పక్కకు వెళ్ళాడు. అప్పుడు నేను ఒంటరిగా ఉండడం చూసిన కొంతమంది మొహానికి మాస్క్ పెట్టుకొని నన్ను బలవంతంగా కారులో ఎక్కించుకొని కిడ్నాప్ చేయాలని అనుకున్నారు. నేను కార్ విండోల నుంచి నువ్వు బైక్ మీద రావడం చూశాను, నాన్న అని గట్టిగా అరిచాను కూడా, కానీ వాళ్ళు నా నోరు బలవంతంగా మూసేశారు. దాంతో నేను ఒక అతని చెయ్యి కొరికేసి తప్పించుకోవడానికి కిటికీలో నుండి దూకేశాను నాన్న, అప్పుడు ఈ దెబ్బ తగిలింది అని చెప్పి బంటి ఏడుస్తూ రాజుకి చెప్పడంతో రాజు ఒక్కసారిగా బంటిని గుండెలకు హత్తుకుని బాధపడుతూ ఉంటాడు. నాన్న బంటి, ఎవరు నిన్ను కిడ్నాప్ చేయాలని ప్రయత్నించారా? వాళ్ళు ఎవరైనా సరే ఎట్టి పరిస్థితుల్లోనూ నేను విడిచిపెట్టను అని చెప్పి రాజు బంటికి ధైర్యం చెబుతూ ఉంటాడు. ఇంకెప్పుడు కూడా నువ్వు ఒంటరిగా ఉండొద్దు, మీ ఫ్రెండ్స్తో పాటే ఉండాలి, నేను టీచర్స్తో కూడా మాట్లాడతాను, ఒంటరిగా అసలు స్కూల్లో నుండి బయటకు రావద్దు, నేనే నిన్ను క్లాస్ రూమ్ వరకు దిగబెడతాను, తిరిగి తీసుకుని వస్తాను అని చెప్పి రాజు అంటూ ఉంటాడు. దాంతో బంటి సరే నాన్న అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంతకీ నా ఫ్రెండ్ ఎక్కడా? నా ఫ్రెండే నన్ను హాస్పిటల్లో జాయిన్ చేసింది అని చెప్పి బంటి అంటూ ఉంటాడు. దాంతో వీడు చెప్పేది రూప గురించి అనుకుంటా. ఆ రూపకు వీడు నా కొడుకని తెలియదు కాబట్టి అంత సానుభూతి చూపించి హాస్పిటల్లో అడ్మిట్ చేసింది. ఒకవేళ నా కొడుకని తెలుసుంటే మాత్రం రోడ్డు మీదనే అలా వదిలేసి వెళ్ళిపోయేది అని చెప్పి రాజు రూప గురించి అనుకుంటూ ఉంటాడు. ఇంతలో నర్స్ అక్కడికి వచ్చి, సార్ బాబు కోసం ఈ మెడిసిన్స్ తీసుకుని రండి అని చెప్పి అంటూ ఉంటే రాజు అలా మెడికల్ షాప్ దగ్గరికి వెళ్ళి మెడిసిన్స్ తీసుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే దీపక్ మందారం రూమ్లో ఒంటరిగా ఉన్న టైం చూసి కత్తితో తనని పొడవబోతూ ఉంటాడు. ఇక దాంతో మందారం ఒక్కసారిగా గట్టిగా కేక వేస్తుంది. స్పృహలోకి వచ్చిన మందారం కేకలు వినగానే ఇక అక్కడే పక్కనే ఉన్న రాజు ఎవరో అరుస్తున్నట్టున్నారే అని చెప్పి ఆ గది వైపు వస్తూ ఉంటాడు. ఇక రాజు అక్కడికి రావడం చూసిన విజయాంబిక, దీపక్ వీళ్ళిద్దరూ కూడా పరుగు పరుగున అక్కడి నుండి పారిపోతారు. దీపక్ పరిగెత్తడం వెనక నుండి రాజు చూస్తాడు. రే ఎవడ్రా నువ్వు, ఆగు అని చెప్పి రాజు తనని పట్టుకోవడానికి ప్రయత్నిస్తాడు. ఇక దీపక్ మాత్రం అక్కడి నుండి పారిపోతూ ఇక తన చేతిలో ఉన్న కత్తిని కింద పడేస్తాడు. ఆ కత్తిని చూసిన రాజుకి ఆ రూమ్లో ఉన్న పేషెంట్ని ఎవరో మర్డర్ చేయాలనుకున్నట్టు అర్థమవుతుంది. వెంటనే ఆ రూమ్లోకి వెళ్ళిన రాజుకి మందారం కనిపిస్తూ రాజు మందారాన్ని చూసి షాక్ అవుతాడు. మందారం, మందారం నువ్వు బతికే ఉన్నావా అని చెప్పి రాజు అడుగుతూ ఉంటాడు. ఇక ఇంతలో రాఘవ అక్కడికి వస్తాడు. రాజు మందారం బతికి ఉంది అని చెప్పి ఆ రోజు జరిగింది మొత్తం కూడా రాఘవ రాజుకి వివరిస్తాడు. మందారం స్పృహలోకి వస్తే కానీ నిజ నిజాలేంటో తెలియదు, అందుకే నేను అప్పటి వరకు తనకి ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నాను, ఇప్పుడే తనలో మార్పు కనిపిస్తుందని డాక్టర్లు చెప్పారు అని చెప్పి రాఘవ అంటూ ఉంటే మందారం ఇప్పుడే స్పృహలోకి వచ్చింది, గట్టిగా అరిచింది అని చెప్పి రాజు అంటూ ఉంటాడు. ఇక వెంటనే డాక్టర్ని తీసుకొని రావడంతో డాక్టర్ మందారాన్ని చెక్ చేసి, ఈ అమ్మాయి షాక్కి గురైంది, అందుకే కోమాల నుండి బయటకు వచ్చి మళ్ళీ స్పృహ కోల్పోయింది. తను ఒకసారి స్పృహలోకి వచ్చింది కాబట్టి మళ్ళీ తను ఎప్పుడైనా సరే స్పృహలోకి వచ్చే అవకాశం ఉంది, మీరు తనని కనిపెట్టుకొని ఉండండి అని చెప్పి డాక్టర్ రాఘవకి చెబుతారు. ఇక తర్వాత రాజు రాఘవతో మందారాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి, మందారాన్ని ఎవరో చంపాలని ప్రయత్నిస్తున్నారు, సమయానికి నేను వచ్చాను కాబట్టి తనని కాపాడగలిగాను అని చెప్పి రాజు అంటూ ఉంటాడు. తర్వాత రాజు అంటే మందారం చనిపోలేదు, రూపని నేను తప్పుగా అర్థం చేసుకున్నాను అని చెప్పి ఆలోచించడం మొదలు పెడతాడు. రూప మందారం విషయంలో తప్పు చేయకపోవచ్చు, కానీ నా కొడుకు విషయంలో తప్పు చేసింది, వాణ్ణి చంపాలని చూసింది, అందుకు నేను రూపను క్షమించను అని చెప్పి రాజు మనసులో అనుకుంటాడు. తర్వాత రాజు రాఘవతో, రాఘవ, మందారం విషయంలో నువ్వు జాగ్రత్తగా ఉండాలి, ఎటువంటి సహాయం కావాలన్నా నాకు ఫోన్ చేయంటూ ఎట్టి పరిస్థితుల్లోనూ మందారం బతికే ఉందన్న విషయం ఎవరికీ తెలియకూడదని చెప్పి అంటూ ఉంటాడు. నువ్వు ఇప్పుడున్న ప్లేస్ కూడా మార్చేసేయ్, నేను మీకోసం ఒక ఇల్లు చూస్తాను అంటూ రాజు దగ్గరుండి మందారం కోసం అని చెప్పి ఒక ఇల్లు చూస్తాడు. ఖర్చులకు రాఘవకి కొన్ని డబ్బులు కూడా ఇస్తాడు. రాజు తిరిగి డాక్టర్ దగ్గరికి వచ్చి డాక్టర్ బంటిని ఇంటికి తీసుకువెళ్ళొచ్చా అని చెప్పి అడుగుతూ ఉంటే తీసుకువెళ్ళొచ్చని డాక్టర్ చెప్పడంతో ఇక బంటిని తీసుకుని రాజు ఇంటి దగ్గర దిగబెట్టేస్తాడు. బంటిని చూడగానే ఇంట్లో అందరూ కూడా ఎంతగానో బాధపడిపోతూ ఉంటే బంటిని కిడ్నాప్ చేయాలనుకున్న విషయం ఇంట్లో తెలిస్తే కంగారు పడతారని చెప్పి రాజు బంటి ఆడుకుంటూ ఉండగా కింద పడ్డాడట, అందుకే దెబ్బ తగిలిందని చెప్పి ఇంట్లో వాళ్ళందరికీ కూడా అబద్ధం చెబుతాడు. మరోపక్క గోపి మంచి ఉద్యోగం తెచ్చుకొని ఇక సూర్యప్రతాప్ ఆశీర్వాదం కోసం అని చెప్పి సూర్యప్రతాప్ ఇంటికి వస్తాడు. అలా పింకీని పిలుస్తూ ఇంట్లోకి వచ్చిన గోపి సూర్యప్రతాప్ కాళ్ళకి నమస్కరిస్తూ ఉంటే ఏమని ఆశీర్వదించాలని చెప్పి విజయాంబిక అంటూ ఉంటుంది. ఒకప్పుడు వీళ్ళ అన్న ఇలాగే కాలు పట్టుకొని మన రూప గొంతు కోసాడు, ఇప్పుడు వీడు కూడా తయారయ్యాడు అని చెప్పి విజయాంబిక అంటూ ఉంటే సూర్యప్రతాప్ అక్క అని గట్టిగా అరుస్తాడు. అంతే కదా తమ్ముడు, నేను అన్న దాంట్లో తప్పేముంది? రే మర్యాదగా నువ్వు మా అమ్మాయిని వదిలేసి నీ బుద్ధికి నీ స్థాయికి తగ్గ అమ్మాయిని చూసి పెళ్లి చేసుకో అని చెప్పి అంటూ ఉంటుంది. సార్ ప్లీజ్ సార్, ఒక్కసారి నేను చెప్పేది వినండి అని చెప్పి గోపి మాట్లాడబోతూ ఉంటే ఏంట్రా నువ్వు చెప్పేది మేము వినేది, మర్యాదగా ఇక్కడ నుండి వెళ్ళు అంటూ ఇక దీపక్ గోపి మెడ పట్టుకొని బయట గెంటేస్తూ ఉంటే అప్పుడే అక్కడికి వచ్చిన రాజు గోపిని పట్టుకుంటాడు. ఇక రాజు కోపంగా దీపక్ వైపు చూస్తూ రే అంటూ దీపక్ కాలర్ పట్టుకుంటాడు. దీపక్ రెండు చెంపలు వాయిస్తూ బంటిని ఎందుకు కిడ్నాప్ చేశావని చెప్పి అంటూ ఉంటే సూర్యప్రతాప్ బంటిని దీపక్ కిడ్నాప్ చేయడం ఏంటని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో ఒక్కసారి ఈ వీడియో చూడండి అంటూ స్కూల్ దగ్గరున్న సీసీటీవీ ఫుటేజ్ని రాజు సూర్యప్రతాప్కి చూపిస్తూ దీపక్ నిజస్వరూపాన్ని బయటపెడతాడు. దాంతో రూప కూడా దీపక్ రెండు చెంపలు కూడా వాయిస్తూ ఉంటుంది.